To naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా యొక్క సబ్స్క్రైబర్స్కి మా ధన్యవాదాలు. మీరు మొదటిసారి కనుక మా ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయవచ్చు. అంతేకాకుండా మీకు ఎలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులతో మీరు బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాని మీకు అందిస్తాం. ఈరోజు మనం మధుమేహానికి ఒక శాశ్వతమైనటువంటి ఆయుర్వేద చిట్కాని గురించి తెలుసుకుందాం. madhumeham అనేది దాదాపుగా ఈ మధ్యకాలంలో చాలా అరుదైనటువంటి వ్యాధిగా మారింది. దీన్ని దాదాపు అంటే ఈ చక్కెర madhumeham అంటే చక్కెర వ్యాధి ఎక్కువగా ఉన్న బాధే, తక్కువగా ఉన్న బాధే. దీన్ని కంట్రోల్లో ఉంచుకోవడము కొంత ఏజ్ దాటిన తర్వాత చాలా కష్టమైన విషయం అనే చెప్పవచ్చు. అయితే మనము చేసేటువంటి నిత్యకృత్యాల్లో కేవలం ఒక 5 నిమిషాలు కేటాయించడం వల్ల ఈ వ్యాధిని మనము పూర్తిగా సమూలంగా నిర్మూలించుకోవచ్చు. అయితే ఈ చక్కెర వ్యాధి బాధపడేవారు దాదాపుగా ఇది జీవితకాలం అంతా ఉంటుందని, ఇది ఇంకా పెరిగితే ఇన్సులిన్ దశకు కూడా చేరుకుంటామని సో చాలామంది భయపడుతూ ఉంటారు. ఇక మీదట అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పబోయే ఈ చిట్కాను కనుక మీరు వాడినట్లయితే మీకు చక్కెర వ్యాధి పూర్తిగా కంట్రోల్ అనే కాదు, మంచి శరీరముగా ఆరోగ్యం కలుగుతుంది, పూర్తిగా నయమైపోయినట్టే. సో అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. దొండకాయ చెట్టు. ఈ దొండకాయ చెట్టు అనేది సర్వసాధారణంగా మనం చూసేటువంటి ఒక చెట్టు. ఈ దొండకాయలు కూడా మనం కూర వండుకొని తింటూనే ఉంటాము. అయితే చాలామందికి దొండ యొక్క ప్రయోజనాలు అనేది సరిగ్గా తెలియదు. అంత చాలామంది ఏమనుకుంటారంటే దొండకాయ తింటే మనకు మెదడు మొద్దుబారిపోతుందని, లేదంటే మెదడు షార్ప్గా ఉండదని అనుకుంటారు. సో అదే ఒక అపోహ మాత్రమే. దొండ చెట్టు దాదాపుగా ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగి ఉంటాయి. దొండ చెట్టు రసాన్ని కనుక తాగితే పచ్చకామెర్లు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఏదైనా విషపు జంతువులు కుట్టిన దగ్గర రసం పోస్తే ఆ విషం కూడా విరుగుడైపోతుంది. అంతేకాకుండా తలలో కురుపులను కూడా తగ్గించేటువంటి శక్తి దీనికి ఉంది. అంతేకాకుండా ఇంకా చాలా రకాలుగా అంటే స్త్రీలకు కానీ పురుషులకు కానీ సంబంధించినటువంటి రతి సమస్యలకు కూడా ఈ దొండ చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ చక్కెర వ్యాధికి ఇప్పుడు మనం చిట్కా ఏంటో మనం తెలుసుకుందాం. ఈ దొండ చెట్టు యొక్క ఆకులను తీసుకొని రండి. ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇంట్లో ఉంటే ఇంకా మరీ మంచిది. తీసుకొచ్చి చక్కగా శుభ్రం చేయండి. శుభ్రం చేసిన తర్వాత దీన్ని గ్రైండ్ చేయండి. ఓకేనా? ఈ గ్రైండ్ చేసినాక వచ్చిన ఈ మిశ్రమాన్ని కొద్దిగా లైట్గా నీళ్లు పోయొచ్చు. వచ్చిన మిశ్రమాన్ని ఒక జాలి ద్వారా కానీ ఒక గుడ్డ ద్వారా కానీ మనము వడకట్టుకొని ఆ మిశ్రమాన్ని వేరు చేసి పక్కకు పెట్టుకుందాం. ఈ మిశ్రమాన్ని కనుక మనము ప్రతిరోజు 20 గ్రాముల మోతాదుగా అన్నం తినడానికి ఒక గంట ముందు పరికడుపున తాగాలి. ఓకేనా? 20 గ్రాముల మోతాదుగా అన్నం తినడానికి ముందు ఒక పరిగడుపున ఒక గంట ముందు కనుక మనము తీసుకున్న తర్వాతనే మనము అన్నం తినాలి. ఇలా కనుక మీరు 40 నుంచి 60 రోజులు చేసినట్టయితే, అంటే ఏదైనా సరే టక్కున మన కంట్రోల్ రాదు. అందులో షుగర్ అనేది చాలా పెద్ద వ్యాధి.
సో ఆ పెద్ద వ్యాధిని కంట్రోల్లో తేవడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి మీరు ఇదే దినచర్యని 40 నుంచి 60 రోజులు ఎప్పటి ఆకులు అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకొని దంచుకోవడం మంచిది. నిల్వ ఉంచుకోవడం వల్ల దాని యొక్క కొన్ని కొన్ని రసాయనాలను అది కోల్పోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు తెచ్చుకొని రోజు కనుక ఇలా చేస్తే 40 నుంచి 60 రోజులలో మీ చక్కెర వ్యాధి మీ కంట్రోల్లోకి రావడమే కాదు, మీకు మంచి శరీర ఆరోగ్యాన్ని కూడా అది కలగచేస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎన్నో రకాలైనటువంటి మీ చిన్న చిన్న వ్యాధులను కూడా ఇది బాగు చేసి చక్కని ఆరోగ్యాన్ని మీకు కలిగిస్తుంది. అయితే తాగేటప్పుడు మాత్రం మర్చిపోకండి, పరికడుపున మాత్రమే తాగాలి. అన్నం తినడానికి గంట ముందు తీసుకోండి. ఇది రోజు మాత్రం చేయాలి, ఒక సైకిల్ లాగా ఒక్కరోజు కూడా మిస్ కాకూడదు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.